Khammam జిల్లా కొణిజర్ల మండలంలో నక్సల్స్ బ్యానర్లు కలకలం రేపాయి. అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం డివిజన్ కమిటీ పేరుతో బ్యానర్లు వెలిశాయి. జిల్లా కేంద్రానికి అతి సమీపంలో బ్యానర్లు వెలువడటం సంచలనం సృష్టిస్తుంది. ఈ నెల రెండో వారంలో సీఎం పర్యటన నేపథ్యంలో మావోల బ్యానర్లు పెట్టడంతో మైదాన ప్రాంతంలో మావోయిస్టుల కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్లో ఉన్నారు. ఉపేందర్.
ఎస్ స్వాతి, ఏదైతే ఖమ్మం జిల్లాలో ఇటు కొణిజర్ల మండలం పెద్దాపురం సమీపంలోని పొలాల్లో వెలిసినటువంటి మావోయిస్టు బ్యానర్లు మాత్రం అటు కలకలం సృష్టించాయని చెప్పుకోవచ్చు. ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఎస్ఆర్ డివిజన్ కమిటీ పేరుతో మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు ఈ బ్యానర్లు అయితే ఏర్పాటు చేశారు. ఇక ప్రజలు మావోయిస్టులు పార్టీపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాగిస్తున్నటువంటి విప్లవ ఏదైతే ప్రతిఘటన ఆపరేషన్ కాగర్కు వ్యతిరేకంగా కూడా ఇటు హిందూ ఫ్యాసిస్టు భాజపా ప్రభుత్వాన్ని ఏదైతే బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి భారత నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలంటూ చూడు అటు బ్యానర్లపై అయితే రాసి అయితే ఉంది. ఇక మావోయిస్టు ప్రాంత ప్రభావిత ప్రాంతంలో ఉండాల్సినటువంటి బ్యానర్ మైదాన ప్రాంతాల వైపు ఏదైతే కొణిజర్ల మండలం వెళ్ళడంతో అందరూ ఒకసారిగా అయితే ఉలిక్కిపడ్డారు. ఇది ఆకతాయిల పనా లేక ఎవరైనా ఏర్పాటు చేశారనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. దీనిపై అటు ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ శంకర్రావు కూడా ఇది ఆకతాయిల పనే అయి ఉంటుందని చెప్పేసి ఆ ప్రాంతాల్లో మావోయిస్టుల ప్రభావం లేదని చెప్తున్నప్పటికీ దీన్ని మాత్రం కొట్టి పారేయలేమని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒడిశా, అదేవిధంగా భద్రాచలం అగ్నికరణలో ప్రత్యేకంగా అటు కూమింగ్లు జరుగుతున్న నేపథ్యంలో వీరంతా కూడా ఇటు మైదాన ప్రాంతాలకు వస్తున్నారని చెప్పేసి అయితే ఈ బ్యానర్ ద్వారా అయితే మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే ప్రధాన రాజకీయ పార్టీలు కావచ్చు, మిగతా వారంతా కూడా కొంత ఉలిక్కిపడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేశారు. అది కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలతో కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం, అదేవిధంగా మావోయిస్టులు అందరూ కూడా జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి ఇప్పటికే అటు భద్రతా బలగాలు కూడా సూచిస్తున్న నేపథ్యంలో ఇటు మైదాన ప్రాంతాల్లో మాత్రం ఇప్పుడు ఈ బ్యానర్ మాత్రం కొంత కలకలం రేపించింది రేపిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు Swathi.
Right, thank you Upender, thanks for the details.